మనకి లైఫ్లో ఒక రూల్ నేర్పించారు. నువ్వు హ్యాపీగా ఉండడం ఇంపార్టెంట్ కాదు, నువ్వు సేఫ్గా కనిపించడం ఇంపార్టెంట్. ఈ రూల్ టెక్స్ట్ బుక్లో లేదు, డిగ్రీ సర్టిఫికెట్ మీద లేదు మరి. కానీ మనకి రోజురోజుకీ బాడీలో ఎక్కింది. కోర్స్ చూస్ చేసినప్పుడు, జాబ్ యాక్సెప్ట్ చేసినప్పుడు, రిస్క్ అవాయిడ్ చేసినప్పుడు, ఇది సేఫ్, ఇది బెటర్, ఇది అందరికీ ఓకే. ఈ మాటలు వింటూనే మనం లేట్ 20స్కొచ్చాం. ఇప్పుడు చూడండి, లైఫ్ సేఫ్గా ఉంది, కానీ బ్రీత్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే Safe Life కాదు ప్రాబ్లం, అసలు అందరికీ నచ్చాలి అనే ప్రెషర్. లిజన్, మార్నింగ్ లేచి రెడీ అయ్యాక ఒక సెకండ్ పాజ్ వస్తుంది. ఎవరు చూస్తున్నారో అని కాదు, ఎవరు ఏమనుకుంటారో అని. మనం బయట నార్మల్గా కనిపిస్తాం, రొటీన్ ఫాలో అవుతాం, వర్క్ కంప్లీట్ చేస్తాం. కానీ లోపల కాన్స్టెంట్ అడ్జస్ట్మెంట్ నడుస్తుంది. ఇది చెప్పాలా, అది చెప్పకూడదా, ఇది ఇప్పుడు ట్రై చేస్తే రిస్క్ అనుకుంటారా? ఈ క్యాలిక్యులేషన్స్ అన్నీ మనకి తెలియకుండా డెసిషన్ మేకింగ్ని హైజాక్ చేస్తాయి. సి, లేట్ 20s అంటే డ్రీమ్స్ క్లియర్ అయ్యే ఏజ్ కాదు, డ్రీమ్స్ని డౌట్ చేయడం స్టార్ట్ అయ్యే ఏజ్. ఇది నిజంగా నాకు కావాలా, లేదా ఇది సేఫ్ కాబట్టి చూస్ చేశానా? ఈ క్వశ్చన్ అడిగితే ఆన్సర్ రాదు, ఎందుకంటే ఆన్సర్ కన్నా జడ్జ్మెంట్ భయం ఎక్కువ. పేరెంట్స్ ఏం చెప్పారు, అది ఇంకా హెవీ. వాళ్ళు సైలెంట్గా అబ్జర్వ్ చేస్తారు మన రొటీన్ని, మన టయర్డ్నెస్ని, మన ఎక్సైట్మెంట్ తగ్గిపోవడంని. ఫ్రెండ్స్ కూడా జడ్జ్ చేయరు, కానీ వాళ్ల లైఫ్ ప్రోగ్రెస్ మన లోపల కంపారిజన్ స్టార్ట్ చేస్తుంది. వాడు షిఫ్ట్ అయ్యాడు, వీడు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాడు, మనం మాత్రం సేమ్ జంక్షన్లో స్టాండింగ్ టికెట్లా మిగిలిపోయామనిపిస్తుంది. ఇంటర్వ్యూ ఫెయిల్ అయితే బాధ ఉంటుంది, అది డైరెక్ట్ పెయిన్. కానీ సోషల్ సిచ్యువేషన్స్లో ఈ మధ్య ఏం చేస్తున్నావు అనే క్వశ్చన్, అది స్లో ప్రెషర్. ఆన్సర్ కాదు ప్రాబ్లం, ఎక్స్ప్లెనేషన్ ప్రాబ్లం. సక్సెస్ఫుల్గా కనిపించకపోతే మనం ఫెయిల్యూర్ అనిపించుకుంటామని మనకి డైరెక్ట్గా చెప్పలేదు, సైలెంట్గా నేర్పించారు. ఈ బిలీఫ్ని The Courage to Be Disliked ఒక డేంజరస్ క్లారిటీతో ఎక్స్పోజ్ చేస్తుంది. మీ లైఫ్ గోల్ అందరికీ నచ్చడం కాదు, మీ లైఫ్ గోల్ మీ కన్ఫ్యూజన్ని క్లియర్ చేసుకోవడం. సింపుల్గా చెప్పాలి అంటే, మనం లైఫ్ని స్టేజ్ మీద ప్లే చేస్తున్నాం, రోల్ అడ్జస్ట్ చేస్తున్నాం, డైలాగ్ స్మూత్ చేస్తున్నాం, ఎడ్జెస్ రౌండ్ చేస్తున్నాం. కానీ నిజమేంటి అంటే ఎవరూ ఆడియన్స్ కాదు, అందరూ వాళ్ళ ఓన్ ఫియర్లో బిజీ. జడ్జ్మెంట్ అంటే వాళ్ళు నీ గురించి మాట్లాడడం కాదు, నీ లైఫ్ని నీ ప్లేస్లో నుంచి చూడకుండా ఒపీనియన్ ఫామ్ చేయడం. మనం మాత్రం ఆ ఒపీనియన్ని ఫైనల్ వర్డిక్ట్లా ట్రీట్ చేస్తున్నాం. జడ్జ్మెంట్ని అవాయిడ్ చేయడం లైఫ్ ఎయిమ్ అయిపోతే నీ లైఫ్ ఎప్పుడూ స్టార్ట్ అవ్వదు. ఫియర్ అంటే అరవడం కాదు, ఫియర్ అంటే వెయిటింగ్. కొంచెం తర్వాత, ఇంకో మంత్, ఇంకా రెడీ కాలేదు. ఈ వెయిటింగ్లో ఇయర్స్ జరిగిపోతాయి. మిడిల్ క్లాస్ ఇంట్లో ఫ్రీడమ్ అంటే రెబెలియన్ కాదు, ఫ్రీడమ్ అంటే ఎక్స్ప్లెనేషన్ లేని స్పేస్.
రిస్క్ని పేరెంట్స్ భయంగా చూస్తారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర బ్యాకప్ లేదు. వాళ్ళకి అప్రూవల్ ఈక్వల్ సేఫ్టీ. మనకి స్పేస్ లేదు కాబట్టి జడ్జ్మెంట్కి వాల్యూ పెరిగింది. ఇప్పుడు నిజంగా ఏం చేయాలి? హాస్టల్లో ఉండేవాడికి: మీ ప్రిపరేషన్ని అనౌన్స్ చేయకు. ప్రాసెస్ని పబ్లిక్ డిస్కషన్ టాపిక్ చేయకు. జడ్జ్మెంట్కి ఆక్సిజన్ ఇన్ఫర్మేషన్. ఇన్ఫో ఇవ్వకపోతే జడ్జ్మెంట్ సఫొకేట్ అయిపోతుంది. రిజల్ట్ వచ్చాక మాట్లాడు. ప్రాసెస్ని ప్రైవేట్గా పెట్టుకో. 9 to 5 ఎంప్లాయీకి: మీ లైఫ్ని జస్టిఫై చేయడం ఆపు. నెక్స్ట్ ఏంటి అని అడిగితే చూస్తున్నా అని చెప్పడం ఎస్కేప్ కాదు, బౌండరీ. మీ స్ట్రగల్ని అందరికీ అర్థమయ్యే రెస్పాన్సిబిలిటీ మీ మీద లేదు. పేరెంట్స్తో మాట్లాడాలి. ఫైట్ కాదు, డ్రామా కాదు. ఇది వర్క్ అవ్వకపోవచ్చు, కానీ ట్రై చేయకపోతే నేను లోపల సెటిల్ కాను. ఈ ఆనెస్టీ చాలు. Courage అంటే లౌడ్ డెసిషన్స్ కాదు. Courage అంటే సైలెంట్ ఓనర్షిప్. ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా నీ డైరెక్షన్లో నడవడం. మీ ఫియర్ ఫెయిల్యూర్ కాదు, జడ్జ్మెంట్. అది తగ్గితే ఫస్ట్ రిలీఫ్ వస్తుంది. రిలీఫ్ వచ్చాక Courage స్లోగా బిల్డ్ అవుతుంది. లాస్ట్గా ఒకటి అడుగుతా. ఇంకో 5 ఇయర్స్ కూడా నీ లైఫ్ని అందరికీ సేఫ్గా కనిపించడానికి యూజ్ చేసి, నీ సాటిస్ఫాక్షన్ని సైడ్లో పెట్టి బ్రతకగలవా?